భక్తవత్సలుండగు పరమేశ్వరుడు శరణాగతులైన గీర్వాణుల వెరవకుండుండని దుర్వార బలంబున బాణాసనంబున్ కేలనందుకొని ఒక్క దివ్య బాణంబు సంధించి త్రిపురంబుల వైపేసిన మార్తాండ మండలంబున వెలువడు మయు మయూఖ జాలంబుల చందున తద్బాణంబుల వన్న దేదీప్యమానంబులే అనేక బాణ సహస్రంబులు సంభవించి భూనభో నభోంతరాళంబులు నిండి మండే తెప్పలుగా కుప్పలుగొని త్రిపురంబుల పైన కప్పే. అప్పుడు తద్బాణ పాకవ హేతు సందోహ సందైహ్యమానులైన మానులై గతాసులైన త్రిపురపుర నివాసులను తెచ్చి మహాయోగి అయిన మయుండు సిద్ధరస కూపంబున వైచిన. ఈ పరమేశ్వరుడు వేసినటువంటి ఒక బాణమే అనేక సహస్ర ముఖాలుగా వెలువడి అనేక బాణాలుగా భూమి ఆకాశాలు నిండిపోయి ఉంటే ఆ మూడు త్రిపురాలని కూడా ధ్వంసం చేసేస్తే అప్పుడు మయుడు వాళ్ళందరినీ కూడా దాంట్లో ఉన్నటువంటి వాళ్ళందరి అందరూ కూడా అసురులందరూ కూడా ప్రాణాలు కోల్పోయారు. కోల్పోతే అప్పుడు మయుడు మళ్ళీ ఆ చర్మ శరీరాలన్నింటిని కూడా తీసుకొచ్చి ఒక దాని యోగ బలం ఉంది కదా, ఆ సిద్ధరసంలో పడవేస్తే వాళ్ళు మళ్ళీ ఆ మళ్ళీ వాళ్ళు బతికిపోయారు. ఆ సిద్ధరస ప్రభావంలో రాక్షసులంతా పునర్జీవితులయ్యారు. వజ్రాల వంటి శరీరాలతో చిచ్చర పిడుగుల వలె బల సంపన్నులయ్యారు. ఇంకా అతిశయించిన బలంతో వాళ్ళు మళ్ళీ ఆ ఆ అసుర బలం అంతా కూడా ప్రకాశించింది. అంతులేని బలం వల్ల పౌరుషం కూడా ఇచ్చింది. మళ్ళీ దేవతలపై పైన ద్వేషం పెంచుకున్నారు. వాళ్ళ స్వభావం ఎక్కడికి పోదు కదా, చచ్చి బతికినా మళ్ళీ దేవతల మీద విదురు విరుచు పడుతున్నారు. కుపామృతరస సంగతి దీపితులై నిల్చియున్న దేవాహితులన్ ఆ రూపించి చింతనుందెడు గోపధ్వజుం చూచి చక్రి కుహనాన్వితుండై. తన బాణశక్తి వ్యర్థం కావడం, మయుని సిద్ధరస ప్రభావం వల్ల రాక్షసులు ఇలా ప్రబలిపోవడం మహేశ్వరునకు బాధ కలిగించింది. తన పరాక్రమానికి కళంకళం కళంకం ఏర్పడిందని, తన కీర్తికి మచ్చ కలిగిందని చింతించాడు. విష్ణువు ఇది తెలుసుకొని ఉపాయం ఆలోచించాడు ఆలోచించాడు. మాయగాళ్ళను మాయతోనే మటుమాయం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఏదో ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా, అలాగా స్వామి ఆ చూడండి, తన తోటి వారి యొక్క కష్టంలో మనసుతో గ్రహించి స్వామి ఉద్యుక్తులయ్యాడు. ఆ అయ్యో తన పరమేశ్వరుడు తన పరమేశ్వరుని యొక్క ప్రభావం అంతా కూడా తగ్గిపోయింది, ఆ రాక్షస ప్రభావం మయుని యొక్క ప్రభావం అతిశయించింది అని తెలుసుకొని.